శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి గురుబలం రెట్టింపు చేసే సందేశం ఇది. ఈ వీడియో పూర్తయ్యేలోపు నువ్వు ఊహించిన గుడ్ న్యూస్ వింటావు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను చెప్పినట్లుగానే నీ జీవితంలో అంతా జరుగుతుంది. నువ్వు ఎదురు చూసేది ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ. అంతా నేను చెప్పినట్లుగా జరుగుతుంది. నా వాక్కు ఫలించబోతుందమ్మా. రేపు ఒక్కరోజు ఓపిక పట్టు చూడు. రేపు ఉదయం జరిగేది నువ్వే చూసి ఆనందపడతావు. నీకోసం అవతరించిన ఈ సాయి నేను ఉన్నాను కదా. నేను నీకు చెప్పింది జరగలేదు అంటే ఈ ప్రపంచమే స్తంభించిపోతుంది బిడ్డా. తప్పకుండా రాసి పెట్టిన విధిరాత ఇది. నన్ను baba అని పిలిచిన sai అని తండ్రిగా అభిమానం కలుగుతుంది కదా. మన బంధం అంతగా ఎవరిని కూడా baba అని నన్ను పిలుస్తూ ఉంటారా చెప్పు. వాళ్ళకి నిన్ను తండ్రి స్థానంలో ఉండి వాళ్ళ బాధ్యతలు నేను స్వీకరిస్తాను బిడ్డా. నాకు ఉన్న బంధం నీకు నాకు ఆ బంధం పూర్వజన్మ అనుబంధం బిడ్డా. జన్మ జన్మల నుంచి ఆ బంధం వస్తూనే ఉంది. నువ్వు చేసే పుణ్య ఫలితం నీకు గురువుగా తండ్రిగా నేను దొరికాను కాబట్టి నీ భారాన్నంతా కూడా నేను మొయ్యలేనంటే నీ పరిస్థితి ఏంటి ఆలోచించి చూడు. నువ్వు పడే వేదన చూసి పూర్తిగా నిన్ను తప్పించడానికి నేను వచ్చానమ్మా. నేను అప్పుడప్పుడు నీకు సంకేతాలను కూడా పంపుతూ ఉంటాను. కొన్ని అద్భుతాలను అవసరమైనప్పుడు సహాయం కూడా చేస్తూ ఉంటాను. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక ఆలోచన చెప్పడానికే వచ్చాను తల్లి. ఇప్పుడు నువ్వు ఒక ప్రయత్నాన్ని అంటే ఒక పనిని నువ్వు ప్రయత్నిస్తున్నావు. ఆ పని కోసం నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు. అది సరైనదా లేదా, నేను గెలుస్తానా, నాకు మంచి జరుగుతుందా, అందులో నేను తప్పకుండా విజయం అనేది సాధిస్తానా, ఆ సమస్య నుంచి తప్పించుకోగలనా లేదా, వదలకుండా నా చెయ్యి నా baba పట్టుకుంటాడా, ఇలా ఎంతో ఆందోళనలో కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నావు కదా బిడ్డా.
నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా అనవసరంగా ఒక నిర్ణయానికి ఎప్పుడూ రాకు. నాకు అన్నీ తెలుసు తల్లి, నీకన్నీ మంచినే చేస్తాను. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు ఉన్న దిశలో నేను నీతోనే ఉంటాను బిడ్డ. అన్ని చోట్ల కూడా నేను నీతోనే ఉన్నాను. పిలిచిన వెంటనే పలుకుతాను. నిన్ను నువ్వు ఎవరోని తెలుసుకో బిడ్డా. నీ మనసును నిశ్చయంగా ఉంచుకో. నిన్ను నువ్వు మార్చుకో. baba అని పిలిచిన వెంటనే నేను ఎప్పుడైతే నువ్వు పరితపిస్తావో అప్పుడే నీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డా. నువ్వు చేసిన పాపాలన్నీ కూడా తొలగి నువ్వు మెట్టుకు మెట్టు ఎదిగి మంచి స్థాయికి ఎదుగుతావు. నీకున్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. అలాగే నీకు ఏది అవసరమో అది మాత్రమే నీకు చెప్తాను తల్లి. ఇది మాత్రం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందువల్లంటే నీకు ఏదైతే మంచిదో అది మాత్రమే నీకు చెప్పాలి కదా. నీకు తెలియని విషయం గురించి చెప్తే ఎలా నీకు అర్థమవుతుంది చెప్పు. నువ్వు దాంట్లో నువ్వు రాణించాలంటే ఎలా రాణిస్తావు చెప్పు. నీకు అర్థమయ్యేలా నీకు సంబంధించిన మాత్రమే నేను చెప్తూ ఉంటాను.
చాలా రోజుల నుంచి నువ్వు
చాలా చాలా బాధలు పడుతున్నావు కదా తల్లి, చాలా కష్టపడుతూ ఉన్నావు కూడా. ఇక నువ్వు ఆలోచించుకునే అవసరమే లేదమ్మా. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే చేరబోతున్నాయి. రేపటితో నీ కష్టాలన్నీ కూడా ఒక ముగింపు కాలం అనేది వచ్చేసింది తల్లి. నీకు నీ తండ్రిగా నేను చెప్తున్నాను కదమ్మా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా భయపడవద్దని నీకు మరీ మరీ చెప్తున్నాను తల్లి. నీ పరిస్థితులన్నీ, నీ కష్టాలన్నీ, నీ బాధలన్నీ కూడా నా చేతుల్లోకి తీసుకుంటున్నాను. నేను లేకుండా ఏది జరగదు బిడ్డా. ఇది సత్యం. నా మాట అబద్ధం కాదని నువ్వు నమ్ముతావు కదా తల్లి. నీ నమ్మకమే నీ కష్టాల నుంచి బయటపడేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితులు అయినా సరే నా baba తండ్రి నన్ను కాపాడుతారనే నమ్మకంతో ఉన్నావు కదమ్మా. అలాంటి నిన్ను విడిచిపెడతానా తల్లి? ఈ రోజు నిన్ను వెతుక్కుంటూ నేను నీ దగ్గరికి వచ్చాను. నీకు ఏది దక్కాలో, నీకు ఏది ఇవ్వాలో, ఏ సమయానికి నీకు ఏది అందివ్వాలో స్వయంగా నేనే నీ దగ్గరికి చేరవేస్తానమ్మా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మదోషాలన్నీ కూడా, నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను తల్లి. ఏది నీ దగ్గరికి చేరాలో అది తప్పకుండా నీ దగ్గరికి చేరుస్తాను. నీ కళ్ళకు కనపడకుండా ఎప్పుడు నిన్ను కాపాడే ఈ తండ్రి నీకు రాబోయే కాలంలో ఇంకా పూర్తిగా నన్ను తెలుసుకుని నీ baba తండ్రికి ఇంకా ఇంకా దగ్గరవ్వాలని నువ్వే ఆరాటపడతావు బిడ్డా. నీకు కావలసిన దానికంటే ఎక్కువగా ఇస్తున్నాను. అప్పుడు నీకు ఏమి చెయ్యాలో తెలియక నా కళ్ళలోకి ఆనందంగా చూస్తూ ఆనందంగా కన్నీరు పెట్టుకుంటావు బిడ్డా. ఆ ఆనంద బాష్పాల కోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డా, నా మీద నమ్మకం ఉంచినంతకాలం నీకు ఎలాంటి దిగులు, భయము ఏది కూడా అవసరం లేదు. నీకు కావలసిన విజయాలు, సంతోషాలన్నీ కూడా నీకు అందిస్తూనే ఉంటానమ్మా తల్లి. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసిపారేసే. ఏది జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా, నా తండ్రి నాకు ఇస్తాడా అనే అనుమానాన్ని నీ మనసు నుంచి తీసేసే తల్లి. నీకు ఈ రోజు నుంచి, అంటే ఈ శుక్రవారం నుంచి కూడా సంతోషకరమైన వార్త, మంగళకరమైన వార్తగా మారబోతుంది తల్లి.
ఎందుకంటే ఇప్పటి నుంచి కూడా నీకు సకల శుభాలు అంటే ఈ సందేశం పూర్తయ్యేలోపే నీకు సకల శుభాలు కలుగుతాయి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా లభించి వాటిని నీ ముందు నిలబెడతాను బిడ్డా. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. ఎప్పటి నుంచో నువ్వు కోరుకున్నది లభించడం వల్ల ఈ రోజు నీకు ప్రత్యేకంగా గుర్తుండిపోతుంది బిడ్డా. ఇక నుంచి నువ్వు ఏది ముట్టుకున్నా కూడా అది బంగారంలా అవుతుంది. ఏ పని మొదలుపెట్టినా సరే అందులో లాభాలు వస్తాయి తల్లి. నీ చుట్టూ ఒక శుభకరమైన రక్షణ కవచాన్ని ఏర్పాటు చేశానమ్మా. నీ చేతికి అదృష్టమనే ఆభరణాన్ని వేస్తున్నాను. కనుక నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన ఫలితాన్ని నువ్వు సాధించి నిన్ను, నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తుంది తల్లి. నీకు ఉన్న దానిలో ఎదుటి వారికి కాస్త సహాయం చేస్తూ ఉండు. నీ జీవితాన్ని నీ కుటుంబంతో సంతోషంగా గడుపు తల్లి. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని నా కోరిక. బిడ్డ, ఎటువంటి పరిస్థితులు అయినా సరే ధైర్యంగా ఉండి ఆలోచించే ప్రయత్నం చేస్తేనే ఎలాంటి ముప్పునైనా సరే నువ్వు తప్పించుకోగలుగుతావమ్మా. ఇన్నాళ్ళుగా మిమ్మల్ని పట్టి పీడుస్తున్న దుష్టశక్తులన్నీ కూడా నీ దగ్గర నుంచి నేను తరిమివేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన వద్దు తల్లి. మానసికంగా మీరు సంతోషంగా ఉంటారు. అనవసరంగా కన్నీరు పెట్టడం వల్ల ఏమీ కూడా ఉపయోగం లేదు. అనవసరంగా ఆరోగ్యం దెబ్బతినడం తప్ప. జరిగిందే తలుచుకుంటూ ఉండొద్దు. నీ జీవితాన్ని వేదనభరితం చేసుకోవద్దు తల్లి. మార్పు అనేది సహజమే కదమ్మా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ఎప్పుడు కూడా ప్రవేశిస్తుంది. అది ఎంత సహజమో చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో మంచి జరగడం కూడా అంతే తల్లి. అలా కాకుండా నీ పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ నిరుత్సాహంతో ఉండవద్దమ్మా. కొందరు అనుకుంటూ ఉంటాము, మేము ఎవ్వరికి కూడా ఎటువంటి అపకారం చేయలేదు, ఒకరికి సహాయమే చేశాం కాబట్టి భగవంతుడు మాకు ఇలాంటి శిక్ష ఎందుకు వేశాడు అని. బిడ్డ, నువ్వు ఇది తెలుసుకోవాలి. ఈ జన్మలో నువ్వు ఏ పాపం చేయలేకపోయినా పూర్వజన్మ అంటూ ఉంటుంది కదమ్మా. ఆ జన్మలో చేసిన పాపమే ఈ జన్మలో కర్మఫలంగా అనుభవించవలసి వస్తుంది తల్లి. ఎవరైనా సరే అనుభవించవలసిందే. తట్టుకుని నిలబడ్డావా జీవితంలో నువ్వు అనుకున్న గమ్యాన్ని చేరుకోగలుగుతావు. ఈ లోకంలో ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరికొందరు కొంచెం ఆలస్యం అవుతుంది తల్లి. అంతే తప్ప ఎవ్వరికి కూడా అన్యాయం జరగదు. నేను చెప్పే ప్రతి మాటని కూడా నీ చెవులు చేరుతున్నాయంటే అది నువ్వు ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి తల్లి. అందుకనే ఈ మాటలు నువ్వు వినగలుగుతున్నావు. ఈ క్షణం నుంచి ఎంత మీ మనసు ప్రశాంతంగా ఉంటుందో నీ మొహం కూడా అంతే ఆనందంతో, అంతే చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటుంది తల్లి. నీ జీవితంలో అయితే తప్పకుండా మార్పు అనేది వస్తుంది. నీ baba నీకు ధన్యవాదాలు తెలుపుతున్నారు అంటూ మన baba గారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.